Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఇంపోటెన్సీ అంటే నపుంసకత్వాన్ని తగ్గించే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చూడడానికి హెల్తీగా కనబడ్డాం, అన్ని విధాలా పర్ఫెక్ట్గా ఉన్నా కొంతమందికి లైంగికంగా చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. దాన్నే ఇంపోటెన్సీ అంటారు. అయితే సరైనటువంటి అంగస్తంభనలు జరగవు, ఒకవేళ జరిగినా ఎక్కువసేపు నిలబడదు, స్త్రీతో సంగమించేటప్పుడు ముందే మెత్తబడిపోవడం, లేదా రతి మధ్యలో మెత్తబడిపోవడం, లేదా ముందే వీర్యస్ఖలనం జరగడం, అలాంటి సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఇలాంటి వాటిని ఇంపోటెన్సీ అంటే ఇందులో రెండు రకాల ఇంపార్టెన్స్ ఉంటాయి. ఒకటి పుట్టుకతో వచ్చి హార్మోన్స్ బ్యాలెన్స్ వల్ల, దీన్ని మనము జెండర్ ప్రాబ్లం అని కూడా అంటూ ఉంటాం కదా. సో అట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే గేల్ అంటాం కదా మనం, అలాంటి వాళ్ళు అంటూ. సో ఇకపోతే మధ్యలో వచ్చేటటువంటి ఇంపోటెన్సీ అనేది ఇది వేరు. దీన్ని మనం ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు కూడా. దీనికి కావాల్సిన ఏంటంటే హార్మోన్స్ డెవలప్మెంట్, నరాలకు మంచి బలాన్ని కలిగించడం వల్ల మళ్ళీ మనం నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంది. అయితే కొన్ని సంవత్సరాలు అంటే మనిషికి ఏమైందంటే కొంత ఏజ్ వరకు కూడా చక్కటి హార్మోన్స్ డెవలప్మెంట్ అన్ని ఉంటాయి. వాటిని యూటిలైజ్ చేసుకోక చాలా రోజులు సంవత్సరాలు మ్యారేజ్ చేసుకోకుండా చాలా మంది ఉంటారు. అలా మ్యారేజ్ చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాంటి ఇంపార్టెన్స్ తగ్గించుకోవాలి అంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఒక పిరికెడు శనగలు తీసుకోండి. ఒక పిరికెడు శనగలు తీసుకోండి, వాటిని ఒక రోజంతా నానబెట్టండి. శనగలు శరీరానికి డైరెక్ట్ ప్రోటీన్స్ని, ఫైబర్ని అందిస్తాయి. దీనికి మంచి బలాన్ని ఇస్తుంది శరీరానికి. సో ఈ శనగల్ని నానబెట్టి వాటిని మెత్తగా రుబ్బండి. నానిన తర్వాత, రుబ్బిన తర్వాత అందులో ఒక చెంచాడు కండ చక్కెర, 1 లేదా 2 చెంచాలంత వెన్న కలపండి. కలిపి బాగా మిక్స్ చేసి అది ఉదయం కూడా పరికరం తినేసేయండి. తిన్న వెంటనే ఒక గ్లాస్ పాలు తాగాలి. ఇలా ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటే ఇది శరీరానికి మంచి బలాన్ని, నరాల బలహీనత తగ్గించి పటుత్వాన్ని, హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు మీరు చేస్తుంటే కేవలం నెల నుంచి 2 నెలల్లోనే మీరు కోల్పోయినటువంటి ఈ పటుత్వం అనేది మళ్ళీ తిరిగి పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న చిట్కాల్ని మనం రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే తప్పకుండా మంచి మంచి ఫలితాలు మనం పొందడం అనేది జరుగుతుంటుంది. అయితే చిట్కా చిన్నగా ఉంది కదా, ఇంత ఇలాంటి సమస్యలు అది క్యూర్ చేస్తారని మాత్రం ఎప్పుడు అనుకోద్దు. ఒక ఎంతో పెద్ద పెద్ద వ్యాధులు పెద్ద పెద్ద డాక్టర్ దగ్గర క్యూర్ కాంది మూలకొన్న ముసలమ్మ చెప్పే ఒక చిట్కా ద్వారా క్యూర్ అవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిని ఎప్పుడు కూడా మనం నెగ్లెక్ట్ చేయొద్దు. ఏదో విధంగా మనం తీసుకున్న ప్రతి చిట్కా కూడా శరీరానికి ఏదో విధంగా ఖచ్చితంగా మేలు చేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి సమస్యలు కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల లైంగిక సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని కూడా మీరు పొందే అవకాశం నాటు ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.